సినిమాకి వచ్చిన తర్వాత థియేటర్ అంతా కలిపి మా ఇద్దరం ఉన్నాము. కానీ మేము ఇలా ఎంట్రన్స్ లోపలికి వెళ్ళగానే ఇంకా దర్శనం ఆపేశారు.
అసలు ఎవరు
ఎక్కువ వర్షం పడుతుంది, వెరైటీగా ఉంది.
ఆ
మేము రావడం వల్ల వెరైటీగా ఉందేమో తెలియదు కానీ.
అగో వాళ్ళు మళ్ళీ వచ్చిర్రు.
హలో హాయ్, ఈ రోజు మా పెళ్లి రోజు.
హలో హాయ్.
మేమైతే సింహాచలం దర్శనానికి వెళ్తున్నాము. బయట అయితే బోరుమని వర్షం పడుతుంది.
అయినా సరే మేము ప్రకృతికి ఎదురెళ్ళి
ఎదురెళ్ళి మొక్కుకున్నాం కదా, ప్రతి సంవత్సరం సింహాచలం వెళ్తాం మేము మా పెళ్లి రోజుకి.
సింహాచలం
అందుకని ఈ సంవత్సరం కూడా పెద్ద వాన, ఏం తుఫాన్ ఇది, ముంతా తుఫాన్ అయినా సరే ఈ తుఫాన్లో మేము అన్న సింహాచలం అయితే కాదు
ప్రకృతి కూడా మేము ఎదురెళ్ళాం కానీ సహకరిస్తుంది మాకు గ్యారంటీ.
అది మేమైతే వెళ్ళిపోతున్నాము, మీరు కూడా మాతో పాటు వచ్చేయండి.
వర్షం అయిపోతుంది. అనుకోకపోయినా ఆలోచించ
మేము ఇంక బయలుదేరిపోయి మా అమ్మ దగ్గరికి వెళ్ళాము ఇంటి తాళం ఇవ్వడానికి. మా అమ్మ బాగా ఎంజాయ్ చేస్తుంది వర్షంలో టీ తాగుతూ. మేమైతే బయలుదేరాం. ఇంకా అక్కడి నుండి వర్షం అయితే ఆగట్లేదు అసలు. మీకు చూపిస్తాను చూడండి. చాలా పెద్ద తుఫాను, మోంతా తుఫాను. ఫోర్ డేస్ సెలవులు ఇస్తారు అందరికి. మధ్యలో ఆకలేసి టిఫిన్ అయితే తినేస్తున్నాం మేము. ఇది గుడికి వెళ్ళక ముందనే టిఫిన్ మధ్యలో లాగించేస్తున్నాం. వెళ్ళేదాకా ఆగుదాం అనుకున్నాం కానీ ఆగలేదు.
ఇడ్లీ మాకు
మా ఇంటి నుంచి అయితే సింహాచలంకి హాఫ్ అన్ అవర్ లో వెళ్ళిపోవచ్చండి. రెండు దారులు ఉంటాయి. ఒకటి ఎన్ఐడి గోపాలపట్నం మీద నుంచి, ఇంకోటి హనుమంత్ వాక్ మీద నుంచి వెళ్తుంటామండి. రెండు దారులు ఏదైనా వెళ్ళొచ్చు. మేము ఎప్పుడు హనుమంత్ వాక్ మీద నుంచి వెళ్తాం. స్టార్ట్ అయ్యాము, వర్షంతో స్టార్ట్ అయ్యాం కానీ మధ్యలోకి ఫుల్ ఎండ వస్తుంది.
హనుమాన్ మాకు స్టార్ట్.
ఇప్పుడు వెళ్ళాలి, స్పీడ్ బ్రేకర్ వస్తుంది, పట్టుకో. వైజాగ్ లో లోకల్లో ఉండే వాళ్ళు సింహాచలం మంచు పడేటప్పుడు ఒకసారి వెళ్ళండి, చాలా బాగుంటుంది. డిసెంబర్ అండ్ జనవరిలో అయితే సింహాచలం అయితే అద్భుతంగా ఉంటుందండి. ఆకాశంలో మేఘాలు మన మనుషుల మధ్యలో తిరుగుతున్నట్టే ఉంటుంది, అంత బాగుంటుంది.
తానం తాన తానం తాన తానం తాన తానం తాన తాన తానా తానం తా
మేమైతే సింహాచలం రీచ్ అయిపోయాం, పైన కొండ మీదకి వస్తాము. ఇప్పుడు దర్శనానికి వెళ్దాం. ఫోన్ ఎలా ఉండదు కదా, దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫోన్ అయితే మేము పెట్టేసి వెళ్ళిపోతాం.
భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో.
టూ అవర్స్ లో దర్శనం అయిపోయింది.
మా దర్శనం ఎప్పుడో బయటకు వచ్చాము.
మీరు కూడా రాజగోపురం కాస్త చూసుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి.
గోవింద అని కొలువవో మనసా భా.
ఫోటోలు తీసుకున్నాము, తమ్మునేళ్ళకి కూడా ఫోటో పెడతాం కదా,
చాలా బాగా దర్శనం కూడా అయింది స్వామిది.
గట్టి మాట్లాడు. కానీ మేము ఇలా ఎంట్రన్స్ లోపలికి వెళ్ళగానే ఇంకా దర్శనం ఆపేశారు. భోగానికి కానీ పదకొండున్నరకి వెళ్ళాం, వన్ అవర్ అలాగా లైన్లో ఉండిపోయాం మేము.
వన్ అవర్ ఆపిస్తారు.
కరెక్ట్గా ప ఒంటి గంటన్నర బయటకు వచ్చాం పదకొండున్నరకి దర్శనానికి వెళ్తే.
తర్వాత అంటే టూ అవర్స్ పట్టింది కరెక్ట్ గా దర్శనాన్ని.
టూ అవర్స్ పట్టింది.
బండి అటు ఉంది, బండి అటు ఉంది, అలా అటు వెళ్ళిపోతున్నాం.
ఎండ ఒక పక్క ఎండ కాస్తుంది, ఒక పక్క వర్షం పడుతుంది, వెరైటీగా ఉంది.
ఆ
మేము రావడం వల్ల వెరైటీగా ఉందేమో తెలియదు కానీ మీరు కూడా దండం పెట్టుకోండి చూడండి.
అదే మేము ఎవ్రీ ఇయర్ మా పెళ్లి రోజుకి వస్తాము.
ప్రజెంట్ అయితే కొద్ది రష్గా ఉంది కానీ పర్వాలేదు, మరీ అంత రష్గా లేదు. ఉన్నారు జనాలు. ఇదిగోండి సింహాచలం.
హరి అవతారములే అఖిల దేవతల.
కొండ కింద నుంచి అయితే ఫ్రీ బస్సులు ఉంటాయండి కొండపైకి రావడానికి. భక్తులు ఫ్రీగా రావచ్చు. అన్నప్రసాదం కూడా ఉంటుందండి. దర్శనమై బయటికి రాగానే అదిగోండి ఆ బ్లూ కలర్ షర్ట్ లోపల. మేము ఎక్కువ సింహాచలం వస్తూ ఉంటామండి. మా పెళ్లి రోజుకి అయితే ప్రతి సంవత్సరం వస్తాము. ఇదే మా పెళ్లి రోజు సందర్భంగా మేము సింహాచలం వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని ఇంటికైతే మేము బయలుదేరాము. గోవిందా గోవిందా. ఇంక ఈవినింగ్ అయితే మేము సినిమాకి బయలుదేరామండి. మా లైఫ్ లో ఇలాంటి రోజు ఒకటి జరుగుతుంది, ఇలాంటి రోజు మేము ఫేస్ చేస్తాం అనుకోలేదు. అది ఏం జరిగిందో మేము వీడియో వీడియో కూడా తీసాము, థియేటర్లో ఏం జరిగిందో. ఇప్పుడు ఏంటి ఇంత ఖాళీగా ఉంది అనుకున్నాం, చూడాలి ఏమవుద్దో. మా మేడం గారు ఏదో మాట్లాడతారట, మాట్లాడు.
అండ్ ఈ నన్ను ఎప్పుడు తీయడండి, ఇతను ఒక్కడే తీసేసుకుంటాడు వీడియో.
కాయిన్ నువ్వు ఎక్కితే పగిలిపోద్దా? నువ్వు నేను ఎక్కితే నువ్వు నేను ఎక్కితే పగిలిపోతుంది.
మేము అంత లావేం కాదండి.
నేను వంద అదో వంద అంటా. అది థియేటర్లో టైం పాస్ అవడానికి ఇది ఇవి పెట్టారు.
యావరేజ్ వెయిట్. అంబియన్స్.
మా మేడం ఫోటోలు పిచ్చి రికార్డ్ అవుతుంది అవుతుంది ఫోటోలు పిచ్చి కదా, ఆల్రెడీ రాగానే ఇక్కడ ఫోటో తీసిమంటారు.
నాతో ఫోటోలు దిగే కోతి ఎవరండి? మరి ఆ ఫోటో ఆ కోతికి ఫోటోలు పిచ్చి లేదంటారండి.
లేదండి అని పెళ్లి రోజు అని సినిమాకి వచ్చాం. సినిమాకి వచ్చిన తర్వాత థియేటర్ అంతా కలిపి మా ఇద్దరం ఉన్నాము.
అసలు ఎవరు లేరు, స్టాఫ్ కూడా లేరు, బయట ఓన్లీ టికెట్ తీసుకున్న వాళ్ళే ఉన్నారు.
చూడండి కావాలంటే సినిమా పేరు అయితే చెప్పం, సినిమా పేరు అయితే చెప్పం.
ఫస్ట్ టైం నా లైఫ్ లో ఫస్ట్.
అది ట్రెండింగ్ బాగుంది సినిమా, కానీ ఈరోజు లక్షవారం కదా, జనాలు లేరు. అటు పెట్టు ఒకసారి,
దానివల్ల వీకెండ్ అయితే వస్తారేమో.
అటు చూసారా, ఒక్క మనిషి లేరు. బ్యాక్ సైడ్ కూడా చూడండి,
అమ్మ ఎవరు వచ్చారు?
అది ఫ్రంట్ చూడండి, అదండి పట్టు ఇలాగుంది. సినిమా అయితే బాగుంది, కానీ మేము వచ్చే టైం కరెక్ట్ కదేమో, మా ఇద్దరమే దెయ్యాల్లోకి వచ్చినాం. ఈరోజు ఇలా జరిగింది marriage day.
Thank you, bless చేసిన అందరికీ thank you very much.
Video చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
Do subscribe, do follow Cherry Babu Vizag.
Bye.
Bye.